హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి మనోహరి మాట కాకుండా మౌనం చూసి భయమేస్తుంది. ఇంతకీ ఏం చేయబోతుంది గుప్తా గారు అని చెప్పేసి ఆరు టెన్షన్ పడిపోతుంది. తర్వాత ఏమో మనోహరి, లీలా నా బ్యాగ్ లోపల పెట్టు అంటే ఇక అప్పుడే అమర్ ఆగు లీలా అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో అమర్, మనోహరి నువ్వు ఆరు ఫ్రెండ్గా ఈ ఇంటికి ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు, కానీ ఇప్పుడు నిన్ను అడుగుతుంది కూడా ఇప్పుడు ఎందుకు వచ్చావని కాదు, ఆ ఇంటి నుండి బయటికి రావడానికి కారణం ఏంటో తెలుసుకోవడానికే అడుగుతున్నాను, చెప్పు మనోహరి, నాకు మౌనంతో కాదు మాటలతో జవాబు చెప్పు అని చెప్పేసి అమర్ అడిగితే ఇక మనోహరి ఏమో చెప్తాను, ఈ ఇంట్లో నేను ఒకరిని 4 ప్రశ్నలు అడిగి జవాబు చెప్తాను అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ మిస్సమ్మ అంటూ భాగీని పిలుస్తుంది. ఇక భాగీని కిందికి రాగడానే చప్పట్లు కొడుతూ, వావ్ మిస్సమ్మ నీ స్క్రీన్ ప్లే అదిరిపోయింది, ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నాకే నీ స్క్రీన్ ప్లే ఏంటో అర్థం కాలేదు అని చెప్పేసి అంటుంటే ఇక మిస్సమ్మ ఏమో పొగిడినందుకు thanks, కానీ మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి భాగి అడుగుతుంది. తర్వాత ఏమో మనోహరి అర్థమవుతుంది మిస్సమ్మ, మెల్లగా ఒక్కొక్కటి అర్థమవుతుంది. తర్వాత ఏమో మనోహరి అవును అమర్, ఫోటో దగ్గర నగలు పెట్టి ఆశీర్వాదం తీసుకోమని చెప్పింది ఈ మిస్సమ్మే కదా అని చెప్పేసి అంటుంటే అవును నేనే చెప్పాను అంటారు. ఎందుకు చెప్పించావు, ఏం చేయాలని చెప్పించావని మనోహరి అడుగుతుంటే ఇక భాగ్య ఏమో నీ దగ్గర ఉన్నాయి అసలైన నగలు కాదు డూప్లికేట్ నగలు అని అందరి ముందు ప్రూవ్ చేయడానికి తీసుకుని రమ్మని చెప్పాను అని చెప్పేసి భాగ్య అంటుంది. ఇక ఆ మాట వినగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఆరు అంటే మను నీ ప్లాన్ ఇదా, తప్పు చేస్తున్నావు మను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఏంటి మనోహరి నీ దగ్గర ఉన్నది డూప్లికేట్ నగల అంటే ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో అవి మా కోడలు గుర్తుగా దాచుకున్నామమ్మా, మా కోడలు నగలు ఏమైపోయాయి అని చెప్పేసి అడుగుతుంటే జవాబు చెప్పకపోవడంతో ఇక అమరు మనోహరి నీ దగ్గర ఉన్నది డూప్లికేట్ నగలా చెప్పు అని చెప్పేసి అడుగుతుంటే ఇక అవును అమర్ నా దగ్గర ఉన్నది డూప్లికేట్ నగలే అని చెప్పి మనోహరి చెప్తుంది. తర్వాత ఏమో మనోహరి తన దగ్గర ఉన్న నగలన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇక ఆరు ఏమో అయ్యో మిస్సమ్మకి ఇంకా మను ప్లాన్ అర్థం కావడం లేదు, నేను వెళ్ళి చెప్పలేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న గుప్తా నువ్వు ఆపలేవు, నీవు ఇప్పుడు ఏం చేసినా అది నీ ఉనికికే ముప్పు తెస్తుంది అని చెప్పేసి గుప్తా చెప్తాడు. ఇక తర్వాత ఏమో మనోహరి తన దగ్గరున్న డూప్లికేట్ నగలన్నీ బయట పెడితే ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న నువ్వు భద్రంగా దాచుకుంటావనే కదమ్మా నీకు ఇచ్చింది అని చెప్పేసి అడుగుతారు. ఇక అమర్ ఏమో అసలు ఏం జరిగింది మనోహరి, అసలు ఒరిజినల్ నగలు ఏమయ్యాయి, నీ దగ్గరికి ఈ డూప్లికేట్ నగలు ఎలా వచ్చాయి అని చెప్పేసి అడుగుతుంటే ఇక అప్పుడే మనోహరి ఏమో అది అడగాల్సింది నన్ను కాదు అమర్, ఈ మిసమ్మని అడుగు, ప్లాన్ చేసి పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసి ఏమీ తెలియనట్టు ఇక్కడ నిల్చున్న ఈ మిస్సమ్మని అడుగు అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో అమరు మిస్సమ్మకు ఏంటి సంబంధం ఈ డూప్లికేట్ నగలకు ఒరిజినల్ నగలకు అని చెప్పేసి అడుగుతుంటే, ఉంది అమర్, మిస్సమ్మకే సంబంధం ఉంది. ఎందుకంటే ఈవిడ గారు వీళ్ళ నాన్న కలిసి అసలు నగల్ని కొట్టేశారు, అందులో డూప్లికేట్ నగలను ఉంచారు అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో పెళ్లి కూతుర్ని చేస్తాం, కన్యాదానం చేస్తాం అని చెప్పి మాయమాటలు చెప్పి నా దగ్గర ఉన్న ఒరిజినల్ నగల్ని తీసుకెళ్ళి ఈ డూప్లికేట్ నగల్ని నా దగ్గర పెట్టారు. ఇది వీళ్ళ నాన్న వీళ్ళ కుటుంబం ఒక దొంగల కుటుంబం అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో బాకీ ఇంకొకసారి మా నాన్న గురించి తప్పుగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదు మనోహర్ గారు అని చెప్పేసి అంటుంటే, ఏయ్ అంటానే ఏంటి నేను చెప్పింది నిజం కాదా? డబ్బున్న వాళ్ళని చూసుకోవడం, మీ మాటలతో చేష్టలతో వాళ్ళను దగ్గర చేసుకోవడం, కుదిరినంత వాళ్ళ దగ్గర దోచుకోవడం, ఇదే కదా మీ బిజినెస్ అని చెప్పేసి మనోహరి ఇక బాగి వాళ్ళ నాన్నగారిని బాగీని ఇద్దరిని తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న అమర్కి కోపం వస్తూ ఉంటుంది. అయినా కానీ మనోహరి ఆపకుండా ఈ బిజినెస్కి పెద్ద మీ నాన్న ఇదంతా చేస్తున్నాడు అంటే ఇక అమర్ గట్టిగా మనోహరి అని అరుస్తాడు. నువ్వు మాట్లాడుతుంది, ఆరోపణలు చేస్తుంది ఈ ఇంటి మనుషుల మీద, ఈ ఇంటి కుటుంబ సభ్యుల మీద అని గుర్తుంచుకో అని చెప్పేసి అమర్ అంటాడు. తర్వాత ఏమో అమర్ మిస్సమ్మని ఇన్ని రోజుల నుంచి చూస్తున్న నాకు మిస్సమ్మ ఇలాంటి తప్పు చేస్తుంది అంటే నేను నమ్మను అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో మనోహరి, చూసావా అమర్, నీతోనే నీ కుటుంబానికి ఎదురు తిరిగేలా చేశారు చూసావా అంటే ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో, అమ్మ మనోహరి, ఆరోపణలు చేసే ముందు ఆధారాలు ఉండాలి. మిస్సమ్మ గురించి మా అందరికీ తెలుసు, ప్రాణం పోయినా తప్పు చేయదు, ఎదుటి వాళ్ళది ఒక్క రూపాయి కూడా ఆశించదు అని చెప్పేసి అమర్ వాళ్ళ నాన్నగారు అంటారు. తర్వాత ఏమో అలాంటి అమ్మాయి మా కోడల నగలు తీసింది అంటే మేము ఎలా నమ్ముతాం, తన మీద ఆరోపణలు చేసే ముందు ఆధారాలు చూపించాలి అని చెప్పేసి అంటే ఇక మనోహరి ఏమో, ఓ మీకు కావాల్సింది ఆధారాలే కదా, మూసుకున్న మీ కళ్ళు తెరుచుకునేలాగా, ఈ మిస్సమ్మ వీళ్ళ భాగోతం తెలుసుకునేలాగా, వీళ్ళ మాయలోంచి బయటపడేలాగా నిజాన్ని మీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను, నాతోటి రండి అని చెప్పేసి మనోహరి ఇక బాగీ రూమ్లోకి అమర్ వల్ల అమ్మ నాన్నని ఇద్దరిని తీసుకుని వెళ్తుంది. తర్వాత ఏమో మనోహరి మిస్సమ్మ రూమ్లోంచి నగల బ్యాగ్ తీసుకొచ్చి అన్నీ అమర్ ముందు పెడుతూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో ఆరు ఆ నగలు మనోహరి ఆగడాలకు కరిగిపోకూడదని నేను తీసుకొచ్చి అక్కడ మిస్సమ్మ రూమ్లో పెట్టాను, అయ్యో ఇప్పుడేంటి ఇలా అవుతుంది అని చెప్పేసి ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఆ నగలన్నీ బయట పెట్టి, అంకుల్ చూడండి ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ నగలు ఆరువే కదా, ఇవన్నీ ఒరిజినల్ నగలే కదా అని చెప్పేసి అమర్ వల్ల అమ్మ నాన్నకి ఇస్తూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి, నువ్వు కూడా చూడు అమర్, అంకుల్ ఆంటీ మీ కళ్ళు తెరుచుకునేలాగా మీ మనసు ఒప్పుకునేలాగా చూస్తూనే ఉండండి, ఇవి నిజమైన నగలే కదా, మిస్సమ్మ మోసం చేసిందంటే మీరు ఇప్పుడైనా నమ్ముతారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో అమర్ వాళ్ళ అమ్మగారు ఇవి నా కోడలు ఆరు నగలే అని చెప్పేసి అంటుంది. ఇక మనోహరి ఏమో మీలో ఎవరికైనా అపారమైన నమ్మకం ఉంటే ఇప్పుడే గోల్డ్ షాప్కి వెళ్ళి ఇవి ఒరిజినల్ నగలో కాదో చెక్ చేయించుకుందాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక బాగి ఏమో మనోహరి గారు అని చెప్పేసి మీరు చాలా తెలివిగా నా మీద నగల నింద వేయాలని చూడకండి, ఈ నగలు తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పేసి బాగి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి నువ్వు తీసుకురాకుండా నువ్వు చేంజ్ చేయకుండా డూప్లికేట్ నగలు నా దగ్గరికి ఎలా వచ్చాయి, ఒరిజినల్ నగలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని చెప్పేసి అడుగుతుంటే అవి ఎలా వచ్చాయో నాకు కూడా తెలీదు అని చెప్పేసి బాగి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా అమర్ చూస్తూ ఉంటాడు. తర్వాత ఏమో మనోహరి అవునా, నగలు నీ రూమ్లో ఉన్నాయని నీకు తెలుసా లేదా అని చెప్పేసి అడుగుతుంది. ఇక బాగి ఏమో తెలుసు అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో మనోహరి ఉన్నాయి అని తెలుసంట, కానీ ఎలా వచ్చాయో తెలియదంట అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత ఏమో మిస్సమ్మ నీకు ఏ చెడు ఉద్దేశం లేకపోతే నువ్వు ఈ నగల మీద ఆశ పడకపోతే నగలు నీ రూమ్లో నీకు కనిపించగానే నువ్వేం చేసి ఉండాలి, అమర్కి చెప్పి ఉండాలి, లేదా ఆంటీ చేతికి కానీ అంకుల్ చేతికి కానీ ఇచ్చి ఉండాలి. కానీ నువ్వేం చేసావు, కానీ వాటిని నీట్గా నువ్వు నీ కబోర్డ్లో దాచుకున్నావు అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో బాకీ నేను ఇవ్వలేను అంటే దాని అర్థం నేను ఆ నగలు తీసుకోవాలని కాదు మనోహరి గారు అంటే ఏంటో మరి చెప్పు అంటుంది. తర్వాత ఏమో నేను చెప్పనా, ఎందుకంటే నాకు అమర్కు పెళ్లి జరగడం నీకు ఇష్టం లేదు కాబట్టి ఇలా చేసావు అని చెప్పేసి మనోహరి ఇంకా బాగీ మీద నింద వేస్తుంది. తర్వాత ఏమో మనోహరి డూప్లికేట్ నగలు నాకిచ్చి అందరి ముందు నేను నగల్ని ఏదో చేశాను అని చెప్పేసి ఈ పెళ్ళి ఆపేద్దాం అని అనుకున్నావు అంతే కదా, ఇవాళ అమర్కి నన్ను దూరం చేయాలి అని అనుకున్నావు, రేపు అమర్కి ఈ కుటుంబాన్ని దూరం చేయాలి అని అనుకుంటావు. లేదు లేదు, నీలాంటి దానికి ఈ ఇంట్లో స్థానం లేదు, ఉండకూడదు. అమర్ నువ్వే చెప్పు, ఈ మిస్సమ్మని ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోమని చెప్పు అని చెప్పేసి అంటుంటే ఇక బాగీ ఏమో సార్ ఒకసారి నేను చెప్పేది వినండి అని చెప్పబోతూ ఉంటే ఇక అప్పుడే అమర్ తప్పు చేసావు మిస్సమ్మ, నీ ఉద్దేశం ఏదైనా కానీ నిజం దాచి చాలా పెద్ద తప్పు చేసావు, నీకు ముందే చెప్పాను అబద్ధాన్ని మోసాన్ని నేను సహించను అని చెప్పేసి అమర్ అంటుంటే సో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక బాగా ఏమో సార్ ఇంకా ఏం మాట్లాడకండి సార్, మీ నోటి నుండి నేను ఆ మాట వినలేను, నేనే వెళ్ళిపోతాను అని చెప్పేసి బాగి అంటుంది. తర్వాత ఏమో మనోహరి లీలా ఈ మిసమ్మ సామాన్లన్నీ తీసుకొచ్చి బయటపడి ఇలాంటి మోసగాళ్ళు దొంగలు ఇంట్లో ఇంకా ఒక్క క్షణం కూడా ఉండకూడదు అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక అమరేమో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక పిల్లలు అందరూ కూడా బాగి వెళ్ళిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. తర్వాత ఏమో ఆరు గుప్తా దగ్గరికి వచ్చి గుప్తా గారు గుప్తా గారు ప్రళయం ముంచుకొస్తుంది, ప్రమాదం వస్తుంది అని చెప్పేసి అంటే ఏదో అనుకున్నాను, కానీ నేనే ఆ ప్రళయానికి కారణమవుతా అని నేను అనుకోలేదు. మనోహరి మిస్సమ్మను ఇంట్లో నుండి పంపించడానికి కారణం నేను అవుతానని నేను తెలుసుకోలేకపోయానని చెప్పేసి అంటే ఇక గుప్తా ఏమో చెప్పాను కదా ఆ బాలికకు శక్తులు తోడవుతున్నాయి, యుద్ధం చేయడానికి వస్తుంది అని చెప్పాను కదా, ఇక ఆ బాలికను ఆపడం అసాధ్యం అని చెప్పేసి గుప్తా అంటుంటే ఇక ఆరు ఏమో మంచి మీద చెడు గెలవడం ఏంటి ఏంటి గుప్తా గారు, మనోహరి సమస్య నాతోనే మొదలైంది, నాతోనే అంతం అవ్వాలి. అయినా మనోహరి గెలవబోతుంది అంటే ఆపడానికి నేనున్నాను. ఇప్పుడే వెళ్ళి మిస్సమ్మకు నిజం చెప్పేస్తాను అని చెప్పేసి ఆరు అంటుంటే ఇక గుప్తా ఏమో, ఆగు బాలిక, నీకు ముందే చెప్పాను, నీవు ఇచ్చిన మాట తప్పినచో ఆ మరుక్షణమే నిన్ను ఈ లోకం నుండి మా లోకంనకు తీసుకెళ్ళేదను. నీవు ఇక్కడ ఉన్నది ఇక్కడ ఏం జరుగుతుందో వీక్షించేందుకు, ఇక్కడ ఏం చేయాలో నిర్ణయం తీసుకోవడానికి కాదు. నాతో మాట్లాడకు అర్హత లేదు బాలిక, నువ్వు తప్పు చేయకుండా ఆపట నా బాధ్యత, నా బాధ్యత నన్ను నిర్వర్తింపుము అని చెప్పేసి గుప్తా అంటుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.